నమస్తే, welcome to Swapnika TV. So ఈ వీడియో చూసే కన్నా ముందు నిన్న పెట్టిన వీడియో అంటే ప్రీవియస్ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఆ వీడియో ఈ వీడియో ఇంటర్లింక్ ఉంటాయి, రెండు చూస్తేనే మీకు అర్థమవుతాయి. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చాను, ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూసిన తర్వాతే ఈ వీడియో ఓపెన్ చేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మీరు థంబ్నైల్ చూశారు కదా, థంబ్నైల్లో చెప్పిన విధంగా మొత్తం రాజ్ తరుణే చేశాడు. ఎస్, మొత్తం రాజ్ తరుణే చేశాడు. సో ఎందుకు చేశాడు, ఏం చేశాడు అనేది తెలియాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడండి. నేను క్లియర్గా సాక్ష్యాలతో సహా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో నిన్నటి నుంచి రాజ్ తరుణ్ గురించి కొన్ని ఊహాగానాలు అయితే రకరకాలుగా వస్తున్నాయి. ఒక పక్క లావణ్యని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాజ్ తరుణ్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో అందుకనే నిన్న నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మాత్రమే రాజ్ తరుణ్ గురించి ఒక వీడియో చేసి పెట్టాను. సో ఆ వీడియోలో మీకు లావణ్య గురించి కూడా చెప్తాను అని చెప్పాను. సో ఈ వీడియోలో మనం లావణ్య గురించి మాత్రమే తెలుసుకుందాం. సో raj tarun లావణ్య మధ్య అసలు ఏం జరిగింది, నిజంగానే లావణ్య ఎన్నో ఆరోపణలు చేసింది రాజ్ తరుణ్ మీద. సో తనకు ఆ హీరోయిన్స్ ఎక్కువ ఇష్టం ఉంటుంది, హీరోయిన్స్ కోసం 11 ఏళ్ల ప్రేమ, నన్ను పెళ్లి చేసుకున్నాడు, నన్ను వదిలేశాడు, నన్ను శారీరకంగా వాడుకొని వదిలేశాడు అని ఆరోపణలు చేసింది. అలాగే రాజ్ తరుణ్ వల్లే నేను డ్రగ్స్కి అలవాటు పడాల్సి వచ్చింది, నేను డ్రగ్స్ కేసులో ఇరుక్కునింది కూడా రాజ్ తరుణ్ వల్లే అని చెప్పింది. 45 రోజుల పాటు నేను జైల్లో ఉంటే ఒక్కరోజు కూడా నన్ను వచ్చి చూడటానికి రాలేదు అని చెప్పింది. అలాగే ఇప్పుడు హీరోయిన్ మాల్వి మల్హోత్రా అనే ఆమెతో ప్రేమలో ఉన్నాడు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు, అందుకే నన్ను బెదిరించి డబ్బుకు కూడా లొంగకపోయేసరికి చంపాలని చూస్తున్నారు, అందుకే పోలీసులను ఆశ్రయించాను, నాకు ఎలాగైనా న్యాయం జరగాలని తను నిన్నటి నుంచి పోలీసుల ముందు మీడియా ముందు చెప్తూనే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ రాజ్ తరుణ్ కూడా మీడియా ముందుకు వచ్చి తను చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పాడు. సో ఇవి మనం ఈ వీడియోలో ఎంతవరకు నిజం, లావణ్య చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. రాజ్ తరుణ్ చేసిన తప్పేంటి, అసలు తప్పు చేశాడా లేదా అనేది కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు లావణ్య ఎవరు, రాజ్ తరుణ్కి ఎలా పరిచయం అయింది, సో ఇంట్లో వాళ్ళు ఒకవేళ నిజంగా పెళ్లి చేసి ఉంటే 11 ఏళ్ళు ప్రపంచానికి తెలియకుండా దొంగగా ఎందుకు కాపురం చేశారు, సో అసలు రాజ్ తరుణ్ లావణ్యకు డ్రగ్స్ అలవాటు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, పోలీసులకు అతనే పకడ్బందీగా పట్టించాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇప్పుడు హీరోయిన్ మాల్వి మల్హోత్రా కోసం లావణ్యని ఏకంగా చంపాలని ఎందుకు అనుకున్నాడు, వీటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. సో లావణ్య ఒక మ్యూజిషియన్, వెంకటేశ్వరరావు లక్ష్మీ దంపతులకు వైజాగ్లో పుట్టి పెరిగింది లావణ్య.
బీటెక్ పూర్తి చేసి యాక్టింగ్ మీద ఇష్టంతోనే 2011లో రాజ్ తరుణ్తో కలిసి ఒక షార్ట్ ఫిలిం చేసింది. ఆ షార్ట్ ఫిలిం వల్లే వీళ్ళిద్దరూ పరిచయం అయ్యారు. ఆ పరిచయం స్నేహమైంది, ప్రేమైంది. సో ఇద్దరు వైజాగ్లోనే ఉండటంతో రోజు కలుసుకునేవారు. స్టోరీ గురించి, యాక్టింగ్ గురించి డిస్కషన్స్ కూడా చేసుకునేవారు. అలా ఉన్న టైంలోనే సినిమాల్లో అవకాశాల కోసం హైదరాబాద్ వెళ్దామని రాజ్ తరుణ్ లావణ్యకు చెప్పాడు. సో లావణ్యకు కూడా యాక్టింగ్ మీద ఇష్టం ఉండటంతో సరే అని ఇద్దరు 2012లో హైదరాబాద్ వచ్చారు. ఇద్దరు యూసఫ్గూడలోని ఒక ఇంటిని అద్దెకు తీసుకొని అక్కడే ఉండేవాళ్ళు. సో ఈ విషయం ఇంట్లో తెలియడంతో ఎక్కడ వీళ్ళిద్దరూ మాకు తెలియకుండా పెళ్లి చేసుకుంటారో అని భయపడి వీళ్ళిద్దరిని పిలిపించి మీకు పెళ్లి చేసుకోవాలని ఇష్టం ఉంటే మేము చేస్తాము అని చెప్పారు. కానీ అప్పుడు రాజ్ తరుణ్ లేదు, నేను సినిమాలు తీయాలి, నేను పెళ్లి చేసుకోను అని కడాఖండిగా చెప్పేశాడు. సో సరే, మీరు సినిమాలు చేసుకోండి, అన్నీ చేసుకోండి, కానీ ఎవరికీ తెలియకుండా మా ఇద్దరి మధ్య, ఇద్దరు కుటుంబాల మధ్యనే పెళ్లి చేస్తామని తల్లిదండ్రులు ఒప్పించి రాజ్ తరుణ్కి లావణ్యకు పెళ్లి చేశారు. కానీ అది ఎవరికీ తెలీదు. కేవలం ఇరు కుటుంబాలు మాత్రమే వచ్చి ఎవరికీ తెలియకుండా దొంగగా పెళ్లి చేసి పంపించారు తల్లిదండ్రులు. ఆ తర్వాత వీళ్ళు హైదరాబాద్ వచ్చి యూసఫ్ గూడలో 11 ఏళ్లుగా కలిసే ఉంటున్నారు. ఇంకా చెప్పాలి అంటే రాజ్ తరుణ్ తనతో శారీరకంగా కూడా ఉన్నారు. తనకు ప్రెగ్నెన్సీ రాకుండా కొన్ని సేఫ్టీస్ వాడారు. ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే అది అబార్షన్ చేయించాలని కూడా అనుకుని అలాంటి ప్రయత్నాలు కూడా చేశారు. సో అలా లావణ్యాన్ని 11 ఏళ్లుగా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా రాజ్ తరుణ్ అనే వ్యక్తి వాడుకున్నాడే తప్ప తన మీద ఎలాంటి ప్రేమ లేదనేది క్లియర్గా తెలుస్తుంది. అలాగే సినిమా అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ రాజ్ తరుణ్ తిరిగేవాడు. సో రాజ్ తరుణ్ సినిమా వ్యక్తిగత జీవితం గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. సో అలా రాజ్ తరుణ్ ఫస్ట్ తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది 2013లో ఉయ్యాల జంపాల అనే సినిమా ద్వారా వచ్చాడు. కానీ లావణ్యకి డ్రగ్స్ని అలవాటు చేశాడు రాజ్ తరుణ్ అని చెప్పారు. అయితే రాజ్ తరుణ్ సినిమా అవకాశాల కోసం ట్రై చేసే సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవడంతో లావణ్యనే ఎక్కువగా డబ్బులు తీసుకొచ్చి రాజ్ తరుణ్కి ఇచ్చేది. సో రాజ్ తరుణ్ సినిమాల మీద ఫోకస్ పెట్టి వెళ్తూ ఉంటే లావణ్య ఏదో చిన్న చిన్న జాబులు చేసి ఆఫీస్లో ఏవో పనులు చేసి ఆ డబ్బు తీసుకొచ్చి రాజ్ తరుణ్కి ఇచ్చేది. అయితే గతంలో వరలక్ష్మి టిఫిన్స్ అనే అధినేతపై డ్రగ్స్ కేసు నమోదైంది. ఆ డ్రగ్స్ కేసులో కూడా లావణ్య మీద డ్రగ్స్ కేసు నమోదు చేశారు. అయితే ఇక్కడ వరలక్ష్మి టిఫిన్స్ అనేది రాజ్ తరుణ్కి బాగా తెలిసిన టిఫిన్ సెంటర్. ఇక్కడ డ్రగ్స్ అనేది ఎక్కువగా సినిమా వాళ్ళకి, విఐపీలకి ఇవ్వడానికి ఇదొక అడ్డాలాగా మార్చుకున్నారు. సో రాజ్ తరుణ్కి ఎలాగైనా సినిమా అవకాశాలు రావాలి, సో అలాగే తనకు ఆర్థికంగా డబ్బు కూడా కావాలి. కాబట్టి లావణ్యని ట్రాప్ చేసి సో వరలక్ష్మి అని ఆమెకి పరిచయం చేసి వాళ్ళిద్దరూ కలిసి ఈమె చేత డ్రగ్స్ దందా చేయించి ఆ డబ్బులు తీసుకొచ్చి రాజ్ తరుణ్కి ఇచ్చేలా చేశారు. అలాగే ఇంకెవరికి చెప్పకుండా ఆమెకు డ్రగ్స్ అలవాటు కూడా చేశారు. సో అలా ఇవన్నీ ఏం తెలియకుండా లావణ్య రాజ్ తరుణ్ మాయలో పడిపోయి ఇలా డ్రగ్స్ కేసులో ఇరుక్కొనింది. కానీ లావణ్యని పోలీసులు అప్పుడు పట్టుకోలేకపోయారు.
దొరకకుండా వెళ్ళిపోయింది. సో దీంతో పోలీసులు కూడా లావణ్య మీద నిఘా పెట్టారు. సో ఈ క్రమంలోనే లావణ్య ఒకరోజు వైజాగ్ వెళ్ళటానికి ఆర్టీసీ బస్సు ఎక్కుతున్న తరుణంలో, అంటే ఆ రోజు కూడా పకడ్బందీగా రాజ్ తరుణే అక్కడ డ్రగ్స్ ఉన్నాయంట వెళ్ళి తీసుకొని రా అని చెప్పి తనను పంపించి ఆ బస్సు ఎక్కిన వెంటనే పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి తనను అరెస్ట్ చేసేలా ఇలా ప్రలోభ చేశారు, ఇలా పకడ్బందీగా ప్లాన్ చేశాడు అనేది రాజ్ తరుణ్ సన్నిహితులు చెప్తున్నమాట. సో అలా పోలీసులకి ఆమె ఆర్టీసీ బస్సు దగ్గర నార్సింగ్ పోలీసులకి దొరికేసింది. అక్కడ లావణ్యాన్ని తనిఖీ చేశారు. ఆమె హ్యాండ్ బ్యాగ్లో 4 గ్రాముల MDMA అనే డ్రగ్స్ లభించాయి. అప్పుడు పోలీసులు లావణ్యాన్ని కూడా అరెస్ట్ చేసి విచారించారు. అప్పుడు ఉనిత్ రెడ్డి అనే వ్యక్తి, సో ఈ ఉనిత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరో కాదు, రాజ్ తరుణ్కి చాలా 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 క్లోజ్ ఫ్రెండ్. వీళ్ళంతా కలిసి గోవాకి పార్టీస్ అని వీటన్నింటికి వెళ్ళేవాళ్ళు. అలా ఉనిత్ రెడ్డి గోవాలో పరిచయం అయ్యారు. అతని ద్వారానే లావణ్యని ట్రాప్ చేశారు. లావణ్యకి డ్రగ్స్ అనేది తీసుకొచ్చారు. సో అతని ద్వారానే గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి ఈ ఆర్టీసీ బస్సులో లావణ్యకి ఇవ్వాలని ట్రై చేసి పోలీసులకు పట్టించాలని ట్రై చేశారు. అలాగే పోలీసులకు పట్టించారు. ఆ తర్వాత ఉనిత్ రెడ్డి పేరు లావణ్య కూడా చెప్పడంతో ఉనిత్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలా అప్పుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి దాదాపు 45 రోజుల పాటు లావణ్య జైల్లోనే ఉంది. అయితే ఆ టైంలో ఒకవేళ రాజ్ తరుణ్ తప్పేమీ లేకపోతే వచ్చి పలకరించవచ్చు, కానీ రాజ్ తరుణ్ ఎక్కడ నేను ఇరుక్కుంటానో, నేను సెలబ్రిటీని, మళ్ళీ నాకు సినిమా అవకాశాలు ఉండవు, కెరియర్ ఉండదని భయపడిపోయి ఇంకా అసలు ఆమె ముఖము చూడలేదు. 45 రోజుల పాటు తన దగ్గరకు కూడా రాలేదు తను. సో ఒక్కరోజు అంటే ఒక్కరోజు రాలేదని లావణ్య చెప్పింది. ఇది అక్షరాల నగ్న సత్యం. ఎక్కడ తన కెరియర్ పాడవుతుందో అని 45 రోజుల పాటు తన వల్ల తన కోసం వెళ్ళిన లావణ్య అనే అమ్మాయిని కూడా తను పట్టించుకోలేదు. అంటే రాజ్ తరుణ్ ఎంత మూర్ఖుడో, ఎంత మోసగాడో మనకి ఒక్క ఉదాహరణ చాలు. సో అలా లావణ్య 45 రోజుల పాటు కేవలం ఏ తప్పు చేయకుండా రాజ్ తరుణ్ కోసం రాజ్ తరుణ్ చేసిన ఒక ట్రాప్లో పడిపోయి జైల్లో ఉండాల్సి వచ్చింది. అయితే రాజ్ తరుణ్ మొదటి సినిమా ఉయ్యాల జంపాలలో హీరోయిన్ ఆవికా కౌరు రాజ్ తరుణ్కి మధ్య స్నేహం ఉందని, వాళ్ళు పార్టీలకి పబ్స్కు కూడా తిరిగేవారనేది నిజంగా ఇది లావణ్య చెప్పిన విధంగా అక్షర సత్యం అనేది తెలుస్తుంది. సో ఎందుకంటే జంపాల టైంలో హీరోయిన్ ఆవికా కౌర్ వద్దని నాగార్జున చెప్పారట, కానీ తనని తీసుకోమని కొన్ని రికమెండేషన్స్ ద్వారా ఆవికా కౌర్ని తీసుకున్నారు. సో అలా అప్పటి నుంచి ఆవికా కౌర్కి రాజ్ తరుణ్కి మధ్య సన్నిహితం, పార్టీలు, పబ్స్ ఇలా వెళ్ళేవాళ్ళు. సో రోజు నైట్ లేటుకి వచ్చేవాడు. దానివల్లే నాకు అంటే లావణ్యకి రాజ్ తరుణ్కి మధ్య గొడవలు జరిగేవి అని తను చెప్పింది. సో అలా ఏ సినిమా చేస్తే ఆ సినిమాలో హీరోయిన్తో చట్టాపట్టాలు వేసుకుని తిరిగేవాడని లావణ్య తెలిపింది.
అలా ఇప్పుడు మాల్వి మల్హోత్రా అనే ఆమెతో ప్రేమలో మునిగి తేలుతున్నాడు. ఇప్పుడు ఆ హీరోయిన్ కోసమే నన్ను 4 ఏళ్లుగా దూరం పెడుతున్నాడు అని లావణ్య తెలిపింది. అంతేకాదు, ఇప్పుడు విడాకులు ఇస్తే వీళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుంటారని, నేను విడాకులు ఒకవేళ ఇవ్వకపోతే నన్ను చంపడానికి రౌడీలను కూడా మాట్లాడుకున్నారని ఎఫ్ఐఆర్లో లావణ్య తెలిపింది. సో ఆవికా కౌర్తో తనకున్న ప్రేమ కారణంగానే సినిమా చూపిస్తా మామ అనే సినిమాలో నటించింది. ఈ సినిమాలో మొదట వేరే హీరోయిన్ అనుకున్నారు, కానీ రాజ్ తరుణే నేను చేస్తే ఈ అమ్మాయితోనే సినిమా చేస్తాను, లేదంటే ఈ సినిమా నేను చేయనని డైరెక్టర్కు నిర్మాతకు బెదిరించడంతో ఇక చేసేదేమీ లేక హీరోయిన్ని తీసేసి ఆవికా కౌర్నే ఈ సినిమాలో హీరోయిన్గా పెట్టుకున్నారు. ఆ తర్వాత రాజ్ తరుణ్ హైదరాబాద్లో కట్టిన కొత్త ఇంటి గృహప్రవేశానికి కూడా ఆవికా కౌర్ వచ్చింది. ఆ ఫోటోలు కూడా మనకు నెట్టింట కనిపిస్తున్నాయి. సో వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని మీడియాలో కూడా కొన్ని వార్తలు అయితే హల్చల్ అయ్యాయి. వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని తెలిసి అప్పటి నుంచి ఆవికా కౌర్కి నాగార్జున సపోర్ట్ చేయడం కూడా మానేశాడు. అయితే ఆ తర్వాత ఆవికా కౌరు చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో చేసిన మనీష్ అనే వ్యక్తితో కూడా ప్రేమలో ఉందని తెలిసి raj tarun ఆవికా కౌర్కి గుడ్ బై చెప్పేశాడు. సో అప్పటి నుంచి ఇద్దరు సినిమాల్లో కూడా ఎక్కడా నటించలేదు. అప్పుడు మళ్ళీ లావణ్యతో మంచిగానే ఉండేవాడు. మళ్ళీ లావణ్య దగ్గరకు వచ్చి నా తప్పైపోయింది క్షమించు అని చెప్పి తనతోనే ఉండేవాడు. సో అది జరిగింది. సో ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసే ఉన్నారు, సంతోషంగానే ఉన్నారు. మళ్ళీ కుమారి 21F అనే సినిమా అప్పుడైతే హెబ్బా పటేల్తో మళ్ళీ డేటింగ్ చేశాడు. మళ్ళీ వాళ్ళ మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. కారణం ఎవరంటే హెబ్బా పటేల్తో ప్రేమ. సో ఇదే లావణ్య చెప్పింది. సో అలా ఈ గొడవల మధ్యలోనే రాజ్ తరుణ్ నాన్న బసవ తారకం అనే అతని వాళ్ళ నాన్న పేరు బసవ తారకం. అతను ఒక బ్యాంక్లో పనిచేసేవాడు. అయితే అతను ఒక బ్యాంక్లో బ్యాంక్ మేనేజర్. కానీ ఇంకొక బ్యాంక్లో 10 లక్షల లోన్ కావాలని ఒక తన భార్య నగలు తాకట్టు పెడుతున్నానంటూ ఆ లోన్ని వాళ్ళకి ఇచ్చి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుందామని ట్రై చేశాడు. కానీ అక్కడ వాళ్ళ నాన్న కూడా మోసం చేశాడని పోలీసులు చెప్పారు. ఎందుకంటే నకిలీ బంగారం పెట్టి లోన్ తీసుకోవాలని బ్యాంకును మోసం చేయాలని అనుకుంటున్నాడని ఇతనిపైన కేసు కూడా ఫైల్ అయింది. బ్యాంక్ మేనేజర్ అయ్యుండి ఇలా చేయడంతో రాజ్ తరుణ్ తండ్రికి 3 ఏళ్ల పాటు జైలు శిక్ష కూడా విధించింది అప్పటి పోలీస్ శాఖ. సో దాంతో రాజ్ తరుణ్ తల్లిదండ్రులకు అప్పటి నుంచి దూరంగా ఉంటూ తన సినిమాల మీద దృష్టి పెట్టారు. కానీ కథల విషయంలో వేలు పెట్టడం వల్ల సినిమాలన్నీ కూడా ఫ్లాప్ అవడంతో ఎంత త్వరగా స్టార్ అయ్యాడో అంతే త్వరగా కింద పడిపోయాడు. ఆ తర్వాత రాజ్ తరుణ్ డిప్రెషన్లోకి వెళ్ళి మద్యానికి, మందుకి, డ్రగ్స్కి బానిసయ్యాడు. ఇంట్లోనే ఉన్న లావణ్యతో కూడా డ్రగ్స్ దందాలోకి దిగమని డబ్బుల కోసం వేధించేవాడు. అలా లావణ్య కూడా డ్రగ్స్ అలవాటు నేర్పించాడు. అలా రాజ్ తరుణ్కి సంబంధించిన ప్రతి విషయం లావణ్యనే చూసుకునేది. అంటే మేనేజర్గా, పిఆర్ఓగా, లవర్గా, భార్యగా అన్ని రకాలుగా లావణ్యనే రాజ్ తరుణ్కి అన్నీ చూసుకునేది. అలా రాజ్ తరుణ్కి సంబంధించిన ప్రతి విషయం లావణ్యనే చూసుకుంటూ ఉండేది. అలా రాజ్ తరుణ్ హీరోగా ఉన్నప్పుడు లావణ్య తోడుగా ఉంది, జీరోగా ఉన్నప్పుడు కూడా తోడుగానే ఉంది. ఆ తర్వాత నాగార్జున దగ్గరికి వెళ్ళి ఎలాగోలా నాసామి రంగానే మూవీలో సపోర్టింగ్ రోల్తో సెకండ్ ఇన్నింగ్స్ లావణ్యనే ఇప్పించింది. సో మళ్ళీ తిరగబడరా అనే సినిమాతో హీరోగా రాజ్ తరుణ్ మన ముందుగా రాబోతున్నాడు. సో ఈ సినిమా కూడా కంప్లీట్ చేసేసాడు. అయితే ఈ సినిమా సమయంలో మాల్వి మల్హోత్రానే రాజ్ తరుణ్కి ప్రపోజ్ చేసింది, పెళ్లి చేసుకుందామని చెప్పింది. ఇంకింత బంపర్ ఆఫర్ ఇస్తే ఎవరైనా కూడా నో చెప్తారా? సో రాజ్ తరుణ్ కూడా నో చెప్పలేదు. తనకు జరిగిందంతా చెప్పి సో ఇప్పటికీ నువ్వు ఓకే అంటే పెళ్లి చేసుకుందామని చెప్పాడు. సో అందుకు మాల్వి మల్హోత్రా కూడా ఒప్పుకుంది. రాజ్ తరుణ్ వెంటనే లావణ్య దగ్గరకు వచ్చి విషయం అంతా చెప్పి విడాకులు తీసుకుందామని చెప్పాడు. నీతో ఉంటే నీ జీవితం నా జీవితం రెండూ నాశనం అవుతాయి, ఎవరి జీవితం వాళ్ళు చూసుకుందామని అన్నాడు. అలా 11 ఏళ్ల ప్రేమ పెళ్లి ఆ మాల్వి మల్హోత్రా హీరోయిన్ కోసం వదిలేశాడు రాజ్ తరుణ్. అలా 3 నెలలుగా దూరంగా ఉంటున్నారు ఇద్దరు. లావణ్య మర్చిపోవాలని ట్రై చేసినా తన వల్ల కాలేదు. సో మాల్వి మల్హోత్రా ఆమె తమ్ముడు లావణ్యకి ఫోన్ చేసి రాజ్ తరుణ్ని వదిలేయాలని, నీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఇస్తానని చెప్పారు. ఒకవేళ ఒప్పుకోకపోతే నీ డెడ్ బాడీ కూడా దొరకకుండా చేస్తామని చెప్పడంతో ఇక లావణ్య ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో పోలీసులను ఆశ్రయించారు. ఇది నగ్నంగా జరిగిన నగ్న సత్యం. సో అంతేకాదు, డ్రగ్స్కి బానిసైన రాజ్ తరుణ్ డ్రగ్స్ కోసం లావణ్యను వాడుకునేవాడు. అతని కోసం డ్రగ్స్ తెస్తూనే లావణ్య పోలీసులకు చిక్కింది. అది తెలిసిన రాజ్ తరుణ్ నాకు ఏమి తెలియదు అన్నట్లు సైలెంట్ అయిపోయాడు. 45 రోజులు జైల్లోనే ఉంది. పాపమని జాలి కూడా లేకుండా లావణ్యను అలా వదిలేశాడు. నిజంగా ఇది విన్న ఎవరికైనా కూడా రాజ్ తరుణ్ మీద పట్టరాని కోపం వస్తుంది. అయినా కూడా లావణ్య భరించింది. ఇంకా తను చనిపోయే పరిస్థితిలో వస్తే ఇప్పుడు పోలీసులను ఆశ్రయించింది, తనకు న్యాయం కావాలని చెప్పింది. అయితే రాజ్ తరుణ్ మాకు పెళ్ళి అవ్వలేదు, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, పెళ్ళి అవ్వలేదు అని అన్నాడు. సో సాక్ష్యాలు కూడా చెప్తాను. లావణ్యకి రాజ్ తరుణ్కి పెళ్ళి అయిందని చెప్పడానికి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో రాజ్ తరుణ్ వాళ్ళ నాన్నతో కలిసి దిగిన ఫోటో, వెనక బ్యాక్గ్రౌండ్లో మనకు ఒక మంచం కనిపిస్తుంది, ఆ వెనక బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది. సేమ్ అదే ఫోటోనే లావణ్య అలాగే రాజ్ తరుణ్ కలిసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా దిగిన ఫోటో కూడా ఉంది. ఇది కూడా మీరు చూడండి, బ్యాక్గ్రౌండ్లో కూడా సేమ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఈ రెండు చూస్తే తెలుస్తుంది వీళ్ళిద్దరికీ తల్లిదండ్రులే కలిసి ఒప్పించి ఇరు కుటుంబాల మధ్యనే పెళ్లి జరిగింది అని చెప్పడానికి ఇంతకు మించిన సాక్ష్యం అయితే ఇంకేం లేదు. వీళ్ళకు పెళ్లి జరిగింది, లావణ్య చెప్పినవన్నీ నిజాలు అని చెప్పడానికి raj tarun చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పడానికి. సో నేను ఒక అమ్మాయి అని తనకు సపోర్ట్ చేయలేదు. నిన్న వీడియో చేసేటప్పుడే చెప్పాను, లావణ్య అనే అమ్మాయి అసలు ఏంటి, ఆ అమ్మాయి ఎవరు అనేది క్లియర్గా తెలుసుకొని వచ్చే నేను వీడియో చేస్తాను అని. ఇప్పుడు నా రీసెర్చ్లో తెలిసిన విషయాలే చెప్తున్నాను. లావణ్య చెప్పినవన్నీ 100కి 100% నిజాలే. డ్రగ్స్కు బానిస చేసింది రాజ్ తరుణే, పెళ్లి చేసుకున్నాడు, 11 ఏళ్ళుగా కలిసే ఉంటున్నారు, ప్రెగ్నెన్సీ వస్తే తీసేసేలా చేశాడు, ఇప్పుడు మళ్ళీ వేరే హీరోయిన్ని పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడు ఈ అమ్మాయిని బలి చేయబోతున్నాడు. ఇవన్నీ కూడా నా రీసెర్చ్లో తెలిసిన నిజాలే. మరి ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా మీరు రాజ్ తరుణ్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నారా, అసలు మీరేమనుకుంటున్నారు అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో జీవితం అనేది ఇద్దరు కుటుంబాలకు కాదు, ఇద్దరు మనుషులకు సంబంధించింది. సో ఎవరైనా ప్రేమించినా పెళ్లి చేసుకున్నా ఒక్కసారి ఏదైనా ఆలోచించి చేస్తే అందరూ బాగుంటారు. కాబట్టి ఇంకెవరైనా కూడా ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇది ఒక గుణపాఠం లాగా చూడండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.